ఆంధ్రప్రదేశ్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తుంది. చట్టంపై అధికార ప్రతిపక్షాల మధ్య డైలాగ్ వార్ నడుస్తుంది. అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏంటి? దీనిపై విపక్షాలకున్న అభ్యంతరాలేంటి? ఈ చట్టంపై అధికార పార్టీ వాదన ఎలా ఉంది?
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై ఏపీలో రగడ మొదలయ్యింది. ఈ చట్టంపై టీడీపీ అధినేత చంద్రబాబు స్పందించారు. భూములపై సీఎం జగన్ పెత్తనం ఏంటని ప్రశ్నించారాయన. ఈ చట్టం అమలైతే ఇబ్బందులు తప్పవన్నారు చంద్రబాబు. ల్యాండ్ టైటిలింగ్ యాక్టుతో భూములు పోతాయంటూ చంద్రబాబు ప్రజలను భయపెడుతున్నారని మండిపడ్డారు సజ్జల రామకృష్ణారెడ్డి. టెక్నాలజీ పెరిగిన ఈ రోజుల్లో భూములు లాక్కోవడం సాధ్యమవుతుందా అని ప్రశ్నించారు.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో భూములు అన్ని పోతాయి, జాగ్రత్త జాగ్రత్త, జిరాక్స్ పేపర్లు వస్తాయి మీకు, జాగ్రత్త జాగ్రత్త. ఎక్కడైనా ఇట్లా సిస్టమ్ ఉంటుందా? ఈ స్టాంప్ పేపర్ రావడం అనేది land titling act entirely different. దీన్ని దీన్ని కలిపి రెండు కలిపి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రచారం చేస్తే వ్యవస్థ మీద నమ్మకం పోయే రకంగా ప్రజల మా మెదళ్ళు విషపూరితమయ్యేట్టు చేసే ప్రయత్నం చేస్తున్నారు కదా. ఈ ఒక్కటి చాలు వీళ్ళు రాజకీయ పార్టీగా కానీ వీళ్ళకి అర్హత లేదు అనేది స్పష్టంగా తెలుస్తుంది.
మరోవైపు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టమని చెబుతోంది వైసీపీ. దీనిపై కొందరు అడ్డగోలు ఆరోపణలు చేస్తున్నారంటోంది. న్యాయవాదుల పేరు చెప్పుకొని అన్యాయంగా మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏపీలో అమలు చెయ్యబోమన్నారు మంత్రి ధర్మాన.
ఈ రాష్ట్ర ప్రభుత్వం టైటిలింగ్ యాక్ట్ని అమలు చేయదు. దేశంలో కన్సెన్స్ వచ్చినప్పుడే దేశంతో సహా మేము చేయాలా లేదన్నది ఆలోచన చేస్తాం. న్యాయస్థానాల్లో తీర్పులు వచ్చిన తర్వాతే చేయాలా వద్దా అన్నది ఆలోచన చేస్తాం. ఇప్పుడు చేసినటువంటి చట్టం ఆపేశామన్నటువంటి విషయాన్ని పూర్తి ఎప్పుడో చెప్పాం.
మొత్తానికి ఏపీలో ఎన్నికల వేళ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై దుమారం చెలరేగుతోంది.